వామ్మో వాన ఆయన చూస్తురుగా మావాడైతే మొత్తం ఇగో మొత్తం దుకాణం పెట్టేసిండు జేసీబీలో ఇది.
అవును.
అప్పుడే ఒకటి ఇరగొట్టిండు. ఏది ఏది ఇరగొట్టిండు?
ఇది మళ్ళా
ఇగో మావాడు అప్పుడే కొట్టుకుంటాడు, అప్పుడే ఇరగొడతాడు.
అయ్యో,
బిటు సుబెట్రా ఏమేమి అవి ఎక్స్ప్లెయిన్ చేయి, ఏం చేయండి రా. ఇదో ఇదేంద్రా? ఏమో ఇదేంద్రా?
ఏమో.
ఇదే సెకండ్ ఏమో, థర్డ్ ఏమో ఇదిరా. ఇది టిప్పర్ గారు, అది అది టిప్పర్ ఓకేనా? ఇగో ఇది తెలుసు కదా జేసీబీ, అది
మా వాడు స్కూల్ ఫీజు ఎంత తెలుసా గైస్? ఇవన్నీ అడుగుతుంటే ఏమంటాడు?
జేసీబీ రా అది.
జేసీబీ జేసీబీ అది మిస్ అయిపోయింది, ఇగో ఈడ ఉంది.
ఇంక తెలిసి కూడా ఏమో అంటుంది.
కానీ ఇప్పుడు దీనికి ఉన్న దీనికి లేదు, దీనికి ఉన్న దీనికి లేదు.
దీనికి లేదు.
ఆ,
చూడు మామ,
ఇదేమో ఇటాచిది
అవును
ఇది
ఓకేనా?
అవునరా, అది అది ఇట్లా
ఇది టాచా?
ఇది టిప్పర్, ఈ ఇటాచిది ఏమో ఇట్లా రోడ్ వేస్తుంది కదా, ఇట్లా ఇట్లా రుబ్బుతుంది కదా.
తిరుగుతుంది కదా, అది ఇది తిరుగుతుంది కదా మామూలుగా. కాదు కాదు, ఇది ఇట్లా తిరుగుతుంది కదా మొత్తం.
అదే
రైట్. కానీ లేస్తుంది ఈడ,
స్టైల్ రా అది,
కానీ లేస్తుంది.
సూపర్ రా బిట్టు.
తిరుగుతలేదు.
బిట్టు హాయ్ చెప్పరా.
స్టైల్ అది.
మామూలు బొమ్మలు అయితే ఎట్లున్నాయో కామెంట్ చేయండి.
ఇది తిరుగుతా. అయ్యో.
ఎంతరా బిట్టు అది?
పోయిందా కథం.
చిచ్చిరా ఇరగొట్టిరాడు.
అసలు ఎన్ని ఇయర్స్?
సో అందరికీ హ్యాపీ దసరా.